Hi friends, good morning. ఇదిగోండి చూడండి, త్రీ ఫోర్ డేస్ నుంచి, యాక్చువల్లీ వన్ వీక్ అవుతుంది వచ్చి బీహార్కి. ఇలాగే కంటిన్యూస్గా మంచు పడుతుంది. సో ఈ మంచుతోని మేము ఉండలేకపోతున్నాము. అసలు సూర్యుడు కనిపించడమే లేదు, కనుచూపు మేరలో కూడా లేడు. మన తెలుగు సైడ్ ఏమన్నా ఉంటే సూర్యుని కాస్త ఇక్కడ రమ్మని చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, కనీసం ఒక్క ఎండ కాస్త కూడా డే మొత్తం ఇలాగే ఉంటుంది. మార్నింగ్ నుంచి ఇలాగే ఈవినింగ్ వరకు ఉంటుంది. కాస్త అయినా ఎండ కడిగితే మేము చూద్దాం అనుకుంటున్నాము. ఇదిగోండి మంచు కింద పడి ఎట్లా గిలా అయిపోయిందో, I mean తడిగా అయిపోయింది. కనీసం ఈ బట్టలు కూడా ఆరట్లేవండి. త్రీ ఫోర్ డేస్ అవుతుంది బట్టలు ఆరడానికి. ఈ బట్టలు ఆరితే కదా స్నానం చేసేది. పిల్లలకైతే మరీ ఘోరం అండి. ఓన్లీ కాలుమొహం కడిగేసి ఉంచుతున్నాను. ప్లీజ్ దయచేసి సూర్యుడు అక్కడైనా ఉంటే కనిపిస్తే బీహార్ వైపు రమ్మని చెప్పండి friends. Thank you friends. Please సూర్యదేవుడు రండి.